నమస్తే, welcome to T V triple nine news. Principal Naveen Kumar ను సస్పెండ్ చేయాలి. ప్రిన్సిపాల్ నవీన్ కుమార్ విద్యార్థులకు సరైన భోజన వసతి కల్పించడం లేదని విద్యార్థి సంఘ నాయకులు ఆరోపించారు. ఈ సందర్భంగా విద్యార్థి సంఘ నాయకులు మాట్లాడుతూ ప్రిన్సిపాల్ ని మెను ఎందుకు పాటించడం లేదంటే ఆయన దురుసుగా మాట్లాడుతూ బుధవారం రోజున చికెన్ పెట్టలేదు, ఒకటి రెండు రోజులు పోస్ట్ పోన్ చేసినాం, మళ్ళీ రెండు రోజుల తర్వాత పెడతాం, చికెన్ తినడం విద్యార్థులకు మంచిది కాదు, విద్యార్థులకు ఇడ్లీ పెట్టలేదు, రెండు రోజుల తర్వాత పెడతాం, ఇడ్లీ చేసే మాస్టర్ కు జ్వరం వచ్చింది, అందుకే ఇడ్లీ పెట్టలేదు, పై అధికారులకు సమాచారం ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎవరికి సమాధానం చెప్పవలసిన అవసరం లేదని వింతైన సమాధానాలు చెబుతున్నాడని ఉన్నతాధికారులు పర్యవేక్షణ చేసి ప్రిన్సిపాల్ పై చర్యలు తీసుకుని విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలన్నారు. మాల మహానాడు విద్యార్థి సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి తాళ్లపల్లి సురేష్, ఏఐఎంఐఎం జిల్లా కార్యదర్శి ఫారూక్, ఎరుకల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు వజ్రగిరి అంజన్న, తెలంగాణ మాదిగ హక్కుల దండోరా పట్టణ అధ్యక్షులు భట్టు శ్రీకాంత్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
సంఘాలు ప్రశ్నించకూడదా? ఎందుకంటే అనేక మంది పెద్ద బీసీ హాస్టల్ ఇది, అత్యధిక పిల్లలున్న సంఖ్య ఉన్న బీసీ హాస్టల్ కాబట్టి ఈ యొక్క రాష్ట్ర తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మా లోకల్ శాసనసభ్యుల వారు మరియు ఇతర ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వాళ్ళు కానీ ఇతర పార్టీలకు సంబంధించిన వారు ఈ యొక్క హాస్టల్ వార్డెన్పై కఠిన చర్యలు తీసుకొని అతన్ని సస్పెండ్ ఇమీడియట్లీ చేయండి. ఎందుకంటే ఆ విజువల్ చూస్తే మాకే వాంతులు వస్తున్నాయి. ఎందుకంటే హాస్టల్లో పిల్లలు అనేక మంది చనిపోతుర్రు. పోయిన నెల ఒక పిల్లగాడు చనిపోయిండు పక్క జిల్లాల, హైదరాబాద్లో ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలకు భయంకరమైన కడుపు నొప్పితే వాళ్ళకు ఎనిమిది లక్షల దాకా హాస్టల్లో ఖర్చు అయింది. మరి బీసీ సంఘాల వాళ్ళు మరి చాలామంది ఉన్నారు. సరే మా మిత్రులే అనుకోండి, ఇక్కడ ఎస్సీ ఎస్టీ గోండు సమాజ్ బీసీ సంఘాలు కూడా ఒకసారి వచ్చి విజిట్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇవాళ పిల్లలు ఆ పెండ ఆ ప్లేట్లు ఆ పరిస్థితి చూస్తే మాకు సిగ్గుతో తల వంచుకుంటున్నాం. పెద్ద పెద్ద మాటలు మాట్లాడే నాయకులారా, రాష్ట్ర ప్రభుత్వంలో పెద్ద పెద్ద స్థానంలో నిలబడే నాయకులు, గత ప్రభుత్వం కానీ స్థానిక ప్రభుత్వం ఎవరైనా కానీ మేము ఒకటే చెప్తున్నాం, మిర్యాలగూడలో ఇటువంటి హాస్టళ్ళు అనేక ఉన్నాయి. వీటిని సరిచేసే పద్ధతి జిల్లా కలెక్టర్ త్రిపాఠి గారి మీద ముఖ్యంగా పోతుంది. దయచేసి త్రిపాఠి గారు ఈ యొక్క వార్డెన్ని ఇమీడియట్లీ సస్పెండ్ చేయండి. లేని సమక్షంలో బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టడం జరుగుతుంది. ఆ వార్డెన్ కానీ మీరు తక్షణమే సస్పెండ్ చేసి ఆ వాచ్మెన్ని కూడా తీసేసి వాళ్లకు వేరే అడవి దేవులపల్లి లేరే వేరే ప్రాంతాలకు పంపించడని ఈ యొక్క ఆ పిల్లలు నేటి బాలలే రేపటి భారత భావి పౌరులు కాబట్టి మా యొక్క బాధను అర్థం చేసుకొని విషయాన్ని కలెక్టర్ గారు కొంచెం సీరియస్గా తీసుకోండి కోరుచు సెలవు.
చెప్తా ఉన్నాము.
అయ్యా, మీరు మీ దృష్టికి మేము తీసుకొచ్చినాము. వెంటనే ఈ యొక్క ఇంతకుముందు కూడా పలుసార్లు ఈ యొక్క బీసీఆర్సీలో చాలాసార్లు సమస్యలు పలు రకాల విద్యార్థి సంఘాలు వచ్చినప్పటికీ విద్యార్థి సంఘాలు లోపల అలౌడ్ లేదు, కలెక్టర్ పర్మిషన్ లేదు, ఆర్సీఓ పర్మిషన్ లేదని చెప్పి చెప్పడం జరుగుతుంది. రూల్స్ యువతలకు చెప్తున్నారు కానీ వాళ్ళు మాత్రం రూల్స్ బ్రేక్ చేస్తున్నారు. ఈ పద్ధతి ఏమీ బాగలేదు. మేము కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, స్థానిక సబ్ సబ్ కలెక్టర్ గారికి, ఆర్సీఓ గారి దృష్టికి మేము ఒకటే తీసుకుపోతా ఉన్నాము. మీరు వెంటనే వెంటనే వీటి మీద తగు చర్య తీసుకోవాలి. లేని పక్షంలో భారీ ఎత్తున ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాలు భారీ ఎత్తున ఆందోళన చేపడతాం. ఎంత దుస్థితిగా ఉందంటే ఇక్కడ పరిస్థితి, ఒక రాజకీయం చేస్తున్నారు. ఈ టైంలో నలుగురు సార్లు ఏం దేనికి రావాల్సిన అవసరం ఏముంది? మమ్మల్ని చూసి గేట్ తాళాలు వేయాల్సిన అవసరం ఏముంది? ఇక్కడ అన్నం పిల్లల్ని వాళ్ళు గద్దించి సైగలు చేసి భయపట్టి బయటికి పంపిస్తుంటే బిల్డింగ్ మీదకి పోయి విద్యార్థులు చెప్తుర్రు, మాకు అన్నం బాగోలేదు, కూర బాగోలేదు, విజువల్స్ ఉన్నవి, మాకు చికెన్ పెట్టట్లేదు అన్న అని చెప్పి భయపడి కింద నుంచి పైకి పోయి చెప్పే పరిస్థితి. కాబట్టి అధికారులు ఆర్సీఓ గారు, సబ్ కలెక్టర్ కలెక్టర్ గారు వెంటనే మీరు యాక్షన్ తీసుకొని తగిన చర్యలు తీసుకున్న వాళ్ళు వెంటనే సస్పెండ్ చేయాలని కోరుతా ఉన్నాం.